శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులు ఈరోజు మూడవ రోజు కదండి. ఈరోజు అమ్మవారిని అయితే అన్నపూర్ణాదేవి అలంకరణలో మనందరినీ అనుగ్రహిస్తారండి. అమ్మ దీవెనలు ఉంటే చాలండి, మన ఇంట్లో ఏ లోటు ఉండదని నా నమ్మకం. ఇంకా అన్న వస్త్రాలకు అయితే అన్నపూర్ణాదేవినే కొలుస్తాం కదండి. నవరాత్రులు నవదుర్గలను పూజించుకుంటాం కదా. ఈరోజు మూడవ రోజుగా అన్నపూర్ణాదేవిని అయితే పూజించుకున్నామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా జరిగిందండి. ఇంకా నవరాత్రులు నేను చేశానండి. అమ్మ ఆ భాగ్యాన్ని కూడా నాకు ఇచ్చింది. 5 సంవత్సరాలు అవుతాయి ఆ దీక్షగా చేశానండి. మళ్ళీ ఇంకెప్పుడన్నా అనుగ్రహిస్తే తప్పకుండా చేసుకుంటాను. కానీ ఇప్పుడు మాత్రం మామూలుగానే నిత్య దీపారాధన ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నానండి. నేను చాలా సింపుల్గానే ఉంటాను కదా, నా పూజ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంకా అమ్మకి ఏది మనస్ఫూర్తిగా అర్పిస్తే అదే స్వీకరిస్తుందని నా నమ్మకం అండి. అందుకనే సింపుల్గానే చేసేసుకున్నాను. ఇంకా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ అమ్మని మనస్ఫూర్తిగా.